హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి మస్జిద్ మడపల్లిలో అయితే ఉన్నానమాట. మనకు ప్రస్తుతానికి అయితే షాద్నగర్ నుంచి పది కిలోమీటర్స్ ఉంటారనమాట. మనకు చదనా సంత అయితే ఆరు కిలోమీటర్స్ అయితే ఉంటారనమాట. మనకు వచ్చేసి ఇవాళ మనకు లోడ్ అయితే దిగింది అనమాట. పది ఆవులు అయితే లోడ్ దిగింది అనమాట. ఇక్కడ అయితే ఆవు వినింది కాబట్టి ఇక్కడ అయితే కట్టేసారు అనమాట. ఒకటే ఆవు అవుతుంది అనమాట. ఇక్కడ ఇంకా మీద పక్కన అయితే ఇంకా తొమ్మిది ఆవులు అవుతున్నాయి అనమాట. ఇక్కడ ఇంకా మనకు పాలు ధరలు ఎట్లున్నాయి అని చెప్పేసి అన్నమాటలు అయితే కనుక్కుందాము ఒకసారి అయితే. మనకైతే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనకైతే అరవై ఐదు వేల నుంచి ఒక ఎనభై వేల వరకు అయితే ఆవులు అయితే అది రేట్లు అవుతుంది అని చెప్పేసి అన్న అయితే చెప్పడం జరిగింది. ఓకే, మనకైతే నా వీడియోస్ ఉంది లైక్ చేయండి, షేర్ అయినా సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఆవుల కాడికి అయితే వెళ్ళిపోయి ఉండండి. అన్న మాటల్లో అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కుందాం రండి. Okay, next go. అన్న ఈ వారం ఎన్ని వచ్చినాయి ఆవులు?
వారం మొత్తం పది ఆవులు వచ్చినాయన్న.
పది ఆవులు వచ్చినాయి,
మొన్న శుక్రవారం రోజు ఎనిమిది ఆవులు వచ్చినాయి.
ఎనిమిది ఆవులు వచ్చినాయి.
ఎనిమిది ఆవులు వచ్చినాయి. అవి అయిపోయినాయి.
అంటే ఆ ఆవులు కూడా నిల్లు ఎన్ని ఉన్నాయా?
అందు ఒక్క ఆవు ఉందన్న అంతే.
ఓకే, మనకు వచ్చేసి ఇది ఎప్పుడు తినా లోడు?
ఇప్పుడు ఒక గంట కింద దిగినాను అంతే.
గంట దిగుతుంది.
గంట కింద ఎనిమిది గంటలు దిగి
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, గంట ముందు దిగినాయి కాబట్టి ఆవులు ఇప్పుడు డొక్కలు డొక్కలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. అంటే ఎన్ని కిలోమీటర్స్ నుంచి వచ్చినాయా?
ఆరు వందల కిలోమీటర్లకి వెళ్ళి వచ్చిందన్న అది
ఓకే, అంటే నిన్న నైట్ ఎక్కిరా?
నిన్న నైట్.
ఓకే, చూసినారు కదా ఆవులు అయితే ఇప్పుడు ధరలు ఎట్లున్నాయి, పాలు ఎట్లున్నాను?
పాల ఆవులు చూడన్నా రెండు ఆవులు ఉన్నాయన్న పాల ఆవులు.
ఓకే
మిగతా ఈ తొమ్మిది ఆవులు తినడానికి ఉన్నాయన్న. మొత్తం పదకొండు ఆవులు ఉన్నాయి.
ఓకే, మనకు ధరలు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
రేట్లు చూడన్నా అరవై వేల నుంచి ఎనభై ఐదు వరకు ఉన్నాయి.
ఓకే, పాలు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి? ఈయన అయితే.
పాలు పూట పూల పూటకు ఐదు నుంచి ఎనిమిది వరకు ఉన్నాయన్న.
ఓకే, చూసినారా ఫ్రెండ్స్, ఆవులు అయితే ఈ విధంగా అయితే అనమాట. మనకు ఒకసారి అయితే ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. ఫస్ట్ హాఫ్ కొద్దిగా పనా?
అన్న ఇది నాలుగు పండ్లు ఉందన్న.
ఓకే,
సార్ తొలసురుది లేక రెండో ఈత ఉంటుంది అన్న.
రెండు అవుతుంది. ఓకే,
ఇది ఈసారి ఇంటే రెండో ఈత ఉంటుంది అన్న.
ఇప్పుడు ఇంతే రెండు అవుతానా?
రెండో ఈత. ఇది రోజు మీద పద్నాలుగు నుంచి పదిహేను లీటర్ వరకు ఇస్తుంది అన్న.
రోజు మీద పద్నాలుగు పదిహేను.
పదిహేను పూటకి ఏడేమి ఇచ్చేదన్న. జెర్సీ అన్న ఆవు.
ఓకే, ఇప్పుడు ఇంతే రెండు అవుతా.
ఈ అయితే రెండో ఈత. నాలుగు పండ్లు ఉందన్న చూడండి.
ఓకే, కొంచెం ఇక్కడ బతకదా అన్న? ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఇది రెండు అవుతా ఉంటా మనకు వచ్చేసి. ఇప్పుడు ఇంతే మనకు వచ్చేసి ఇప్పుడు అంటే ఎంత ఇంకెంత టైం పెట్టుకోవచ్చు అన్న?
మూడు నాలుగు రోజులు తినేస్తుంది అన్న.
ఒక త్రీ ఫోర్ డేస్ అయితే ఉంటుందంట వినడానికి అయితే. చూస్తున్నారు కదా, ఆవు క్లారిటీ కూడా చూడవచ్చు. అంటే ఇవి అంటే ఒక గంటకు ముందు అయితే లోడ్ దిగినాయి కాబట్టి ఆవులు అయితే ఇట్లా కనిపిస్తున్నాయి అనమాట.
వాటర్ కూడా తాగలే, గడ్డి కూడా తినలే.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూసినారు కదా, అంటే ఇయ్యాల రేపు అయితే ఏం కనిపించదు.
బండ్లకి వెళ్ళి వచ్చినాయి, వీడియో తీస్తున్నాను. సాయంత్రం కల్లా మంచిగా నిండి అయిపోతుంది.
ఓకే, చూసినారు కదా, దీని ధర ఏం చెప్తున్నా?
ఇది ఎనభై ఐదు వేలు చెప్పినా, ఫైనల్ రేటు డెబ్బై ఐదు వేలకి ఇచ్చేస్తాను.
ఓకే, డెబ్బై ఐదు వేలకు. ఓకే, చూసినారు కదా, మనకైతే ఆవైతే అనా.
నాలుగు పండ్లు ఉందన్న తరపు. నాలుగు పండ్లు ఉంది తరపు
ఓకే, చూసినారు కదా, నాలుగు పనులు అంటే మనకి ఇది రెండు అవుతావు కదా,
చూడండి.
చూడొచ్చు. కొంచెం ఒక నిమిషం ఫ్రెండ్స్ చూసినారు కదా, నాలుగు పనులు అవి అనమాట.
కడలు ఊడలే,
చూసినారు కదా. ఓకే, మనకైతే ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. ఒకసారి అయితే ఓకే చూసినారు కదా, మనకైతే సెకండ్ హాఫ్ దగ్గరికి వెళ్ళిపోయాం రండి అన్న.
తన్నుడు ఎగురుడు ఏది లేదన్న, నిదానం ఉండవు.
సెకండ్ హాఫ్ కొత్త చెప్పనా
ఇది తినడానికి ఉందన్న.
తినాలనుకుంది. ఇంకెంత టైం పెట్టుకోవచ్చు అన్న?
ఇది ఒక పది పదిహేను రోజులు టైం పడుతుంది అన్న.
పది పదిహేను రోజులు అయితే టైం పడుతుంది అంట ఫ్రెండ్స్. చూసినారు కదా, మనకైతే ఇప్పుడు ఇది ఎన్ని అవుతా ఉంటుండొచ్చు అన్న?
ఇది ఈసారి ఇంత మూడు ఐదు ఉంటుంది అన్న.
మూడైతా.
మూడు ఐదు.
ఓకే, చూసినారు కదా, మనకి ఇది హెచ్ఎఫ్ జెర్సా?
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
HF cross. Okay, చూసినారు కదా, మనకైతే ఒకసారి ఇప్పండి ఆవైతే ఆవు ఇప్పితే అర్థమైపోతుంది కదా. ఇప్పుడైతే గంట ముందు అయితే లోడ్ అయితే దిగిందనమాట ఆవులు అయితే, అందుకే ఇట్లా కనిపిస్తున్నాయి అనమాట. ఇది చెప్పాలన్న మళ్ళీ ఇది ఇది ఎంతవరకు ఇస్తుండొచ్చు?
ఇది కూడా రోజు పూట పూటకు ఆరేడు లీటర్ తక్కువ లేదన్న.
పూటకు ఆరు లీటర్లు.
ఆరేడు.
ఓకే, ఇంకా ఇది ధర ఏం చెప్తున్నానా?
ఇది ఎనభై ఐదు వేలు చెప్పినానా?
ఎనభై ఐదు వేలు.
ఇది కూడా డెబ్బై ఐదు వేలకి ఇచ్చేస్తాను.
డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదు వేలకి ఇచ్చేస్తాను.
చూస్తున్నారు కదా, మనకైతే మూడవ అంట మనకు వచ్చి మూడు అవుతామంట మనకు వచ్చేసి. చూడొచ్చు, పాలు కూడా ఆ విధంగా అవుతుంది అనమాట. ఒక ఓకే
హెచ్ఎఫ్ క్రాస్ అవన్న, రోగాలు నొప్పులు రావు. కాకపోతే ఒక పది రోజులు టైం ఉంటుంది అన్న ఈనడానికి.
ఈనాడానికి. ఓకే, చూసినారు కదా, అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. ఒకసారి అయితే మన థర్డ్ దగ్గరికి వెళ్ళిపోయాం రండి. అన్నా చెప్పనా మూడవ కథ?
మూడు రోజులు అవుతుంది అన్న ఈయన.
ఓకే,
జునుపాలు ఆరు లీటర్లు ఉన్నాయి దీని కాడ.
ఇప్పుడు ఓకే దూడ ఆరలేక.
ఆడలాగా ఉంది ఇది, ఆడలాగా ఇంకొక లీటర్ పెరుగుతుంది పూటకు ఏడు ఎనిమిది ఏడు ఎనిమిది.
ఓకే, అంటే జున్ను పాలు తక్కువ ఇస్తుంది, మంచి పాలు ఎక్కువ ఇస్తుంట
రోజు అర్ధ లీటర్ అర్ధ లీటర్ పాలు పెరుగుతున్నాయి అన్న దీనికి.
దీనికి. ఓకే,
ఇప్పుడు ప్రస్తుతానికి ఆరు లీటర్లకు వచ్చింది. మూడే రోజులే ఆవు.
ఆరు లీటర్లకు వచ్చింది. కానీ ఇప్పుడు ఇది ఎన్ని అవుతా ఉంటా?
ఇది మూడో అవుతుంటుంది.
మూడు అవుతుంది.
తన్నోడు ఎగురు పుడుతుంది ఏం లేదు.
ఓకే, అంటే మినిమం పొద్దుగాలని ఇస్తున్నాను పాలు ఆరు లీటర్లు.
జెర్సీ క్రాస్ రావు. ఆరు లీటర్లు ఇచ్చింది అన్న పొద్దుగా.
ఓకే, దీని ధర ఏం చెప్తున్నా మళ్ళా?
నా దగ్గరికి వచ్చినాకనే నేను దీని రేటు తొంభై వేలు చెప్తున్నానా.
తొంభై
ఫైనల్ రేట్ డెబ్బై ఐదు వేలకి ఇచ్చేస్తాను.
డెబ్బై ఐదు వేలకు.
ఫైనల్ రేట్ అది డెబ్బై వేలు, డెబ్బై ఐదు వేలు.
కొంచెం ఆవు నిప్పేసాను. చూసినారా ఫ్రెండ్స్, చూడొచ్చు. ఆవు ఒకసారి నడిపిస్తే దాని కథ ఏందో మీకు కూడా తెలుస్తుంది కదా.
ఏవి అవన్నా
ఓకే, ఇది రెండు అవుతానా మూడు అవుతానా?
మూడో ఐదు ఉంటుంది.
మూడు అవుతానా? చూస్తున్నారు కదా, ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి మనకు డెబ్బై ఐదు వేల డెబ్బై ఐదు వేలు.
ఫైనల్ రేట్ డెబ్బై ఐదు వేలు.
ఓకే, చూసినారు కదా.
రేట్లు చెప్పకు, రేట్లు చెప్పకు.
ఓకే, మనకైతే మనకు నాలుగవ దగ్గరికి వెళ్ళిపోయాం రండి. చూడొచ్చు, ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్ చూసినారా, మనం అయితే ఒకసారి అయితే నాలుగవ దగ్గర అయితే ఉన్నానమాట. అన్న నాలుగవ ఒక దెబ్బనా తినానికి ఉంది.
ఇది ఒకటి వినడానికి ఉందన్న.
ఇంకెంత టైం పెట్టుకోవచ్చు కనుక?
ఇది ఒక వారం రోజులు టైం ఉంటుంది అన్న.
ఇంకా వారం రోజులు అయితే టైం ఉంటుంది ఫ్రెండ్స్. చూసినారు కదా, మనకైతే ఇది మినిమం ఎంతవరకు ఇస్తుండొచ్చు మళ్ళీ?
ఇది కూడా పూట ఆరు లీటర్లు ఇస్తుంది అన్న.
అంటే ఎన్ని అవుతూ ఉంటుంది?
ఇది ఈసారి ఇంత మూడు అవుతుంది.
మూడు అవుతావు. అంటే మినిమం రెండు అయితే ఎంత ఉంటుంది?
రెండో ఈత ఈనింది, ఈసారి ఇంత మూడో.
ఆహా, రెండు అయితే పాలు ఎంత ఎన్ని ఇచ్చిందంట?
అక్కడ ఏడేడు ఇచ్చిందని చెప్పారన్న.
ఏడేడు.
ఇది ఇప్పుడు కూడా పూటకి ఏడెనిమిది ఏడెనిమిది ఇస్తుంది.
ఓకే, మనకైతే ఒకసారి ఆవునేడు వల్ల ఫ్రెండ్స్ చూసినారా, మనం అయితే నాలుగవ కథ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి the rate అయితే అడుగుదాము ఎంత చెప్తారో మళ్ళీ. చూడొచ్చు, ఆవు పొడుగు కూడా చూడొచ్చు. ఒక అంటే ఈనాడు అనుకుంది కదా, ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు.
వినడానికి వారం రోజుల అయినా
అంటే మీది ఎంత ధర ఏం చెప్తున్నానా?
ఎనభై ఐదు వేలు చెప్పినానా.
ఓకే,
ఫైనల్ రేట్ డెబ్బై ఐదు వేలకి ఇచ్చేస్తాను.
ఫైనల్ రేట్ డెబ్బై ఐదు వేలకి ఇస్తాం. చూసినారు కదా, మనకైతే ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే నాలుగవ అయితే చూడొచ్చు, తన్నుడు బిన్నుడు ఏం లేదు, నిదానం ఉందన్నమాట.
నిదానం ఉందన్న.
చూసినారు కదా, మనం అయితే ఒకసారి అయితే ఐదవ దగ్గరికి వెళ్ళిపోయానండి. అన్న ఐదవ కొత్త అయిపోయినా?
ఇది ఒకటి తినడానికి ఉందన్న.
తినడానికి ఉంది
ఇది ఒక వారం రోజుల్లో ఈనేస్తుంది అన్న ఇది.
ఇది. ఫ్రెండ్స్ చూసినారు కదా, అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. ఎన్ని అవుతా ఉంటానా ఇది?
ఈసారి ఇంత మూడో అయితే ఉంటుంది అన్న ఇది కూడా.
ఇదా ఫ్రెండ్స్ చూసినారు, ఒకసారి అయితే ఇప్పుతారు, ఇప్పి నడిపిస్తే మీకు కూడా అర్థమవుతుంది కదా. మూడైతే అంట. చూసినారు కదా, హై ఆవు పడుగు కూడా వచ్చి ఈ విధంగా అయితే ఉందన్నమాట. అండ్ మనకి ఇది ఎంతవరకు ఇస్తుంది వచ్చిన పాలు మళ్ళా?
ఇది కూడా పూటకు ఆరు లీటర్లు ఇస్తుంది అన్న.
ఆరు లీటర్లు. మనకి ఇది వచ్చేసి మనకి ధర ఏం చెప్తున్నా?
ఇది డెబ్బై ఐదు వేలు చెప్పినా, ఫైనల్ రేట్ అరవై ఐదు వేలకి ఇచ్చేస్తాను ఇది.
డెబ్బై ఐదు వేలు ఇది. ఓకే చూసినారు కదా, అరవై ఐదు వేలు అంట ఫైనల్ అయితే మనకు వచ్చేసి. ఇప్పుడు ఆరేడు వేలు అయితే పాలు అయితే ఇస్తా అంట మనకు వచ్చేసి. చూసినారు కదా, అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. కొంచెం ముందుకెళ్ళనా, దీని పొడుగు కూడా వచ్చి ఈ విధంగా అవుతుంది అనమాట. ఫ్రెండ్స్ చూసినారా, మనం అయితే ఆరో దగ్గర అయితే ఉన్నానమాట. అన్న ఆరో ఒక తెప్పనా?
నాలుగు పండు ఉందన్న ఇది, వినడానికి ఉంది.
ఓకే ఓకే ఓకే
ఆవు ఇవి ఆవన్న, పూటకు ఏడెనిమిది ఏడెనిమిది ఇస్తుంది అన్న ఇది.
ఇది ఓకే ఈనాడానికి ఉంది. ఇంకా వారం రోజులు టైం పెట్టుకోవచ్చా?
వారం రోజులు టైం పడుతుంది అన్న.
ఫ్రెండ్స్ చూసినారా, వారం రోజులు అయితే టైం ఉంటుంది మనకి ఈనడానికి అయితే మనకు వచ్చేసి. అండ్ మనకి ఇది
నాలుగే పండు నాలుగే పండు ఉందన్న తరపు.
అంటే రెండు ఇద్దావా?
రెండో అయితే ఉంటుంది.
ఓకే చూసినారు కదా, అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. మళ్ళీ దీని ధర ఏం చెప్తున్నానా?
ఎనభై ఐదు వేలు చెప్పినా, ఎనభై ఐదు వేలు చెప్పినా ఫైనల్ రేట్
తొంభై ఐదు వేలు. ఎనభై ఐదు వేలు చెప్పినావు. ఓకే మనకి ఇది ఫైనల్ రేట్ ఏం చేస్తావు?
డెబ్బై ఐదుకి ఇచ్చేస్తాను ఫైనల్.
డెబ్బై ఐదు. ఓకే చూసినారా, ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా?
ఇచ్చే ప్రాస్ అన్న.
HF cross. Friends చూసినారు కదా, మనకైతే అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే చూడొచ్చు. కొంచెం ముందుకెళ్ళనా? చూసినారు కదా, మనకైతే ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే నెక్స్ట్ వేరే నెక్స్ట్ ఒక వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్ చూసినారా, మనం అయితే నెక్స్ట్ షాప్ దగ్గరికి వచ్చాను అనమాట. అన్న నెక్స్ట్ షాప్ కదా అయిపోయినా?
ఇది ఇది ఎనిమిది రోజులు అవుతుందన్న.
ఓకే
పూటకు ఆరు లీటర్లు వెళ్తున్నాయి ప్రస్తుతానికి దీనికి.
దీనికి ఓకే
ఇది ఈసారి ఇంత మూడో మూడో అయితే ఉంటుంది. కోల్లాగా ఉంది ఇది.
దీనికి ల్యాగ్ ఎక్కడ ఉందన్న?
రోజు మీద పన్నెండు లీటర్లు ఆల్రెడీ షెడ్లు ఉందన్న లాగ ఇది.
ఫ్రెండ్స్ చూసినారా, అక్కడ షెడ్లు
రెండు పూటల పన్నెండు లీటర్ల పాలు పిండుకొని తీసుకొని పోవాలన్న ఒక్కరోజు.
ఒక్కరోజు. ఫ్రెండ్స్ చూసారా, ఈయనందంట ఆల్రెడీ కోళ్ళ అంటే కోళ్ళ దూడు ఉందంట, నిదానం ఉంది.
తన్నుడు ఎగురుడు ఏది లేదన్న, నిదానం ఉందావు.
ఆవు కూడా బోడి ఆవు అనమాట మనకు వచ్చేసి.
ఎనిమిది రోజులు అయింది.
అంటే ఇది ఎన్నో అయితే ఆవు ఉంటానా?
మూడో ఈత ఆవన్న ఇది.
ఫ్రెండ్స్ చూసినారు కదా, చూడొచ్చు, ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట మనకు వచ్చేసి. ఇప్పుడు మాది దీని ధర ఏం చెప్తున్నాను?
ఎనభై వేలు చెప్పినా, ఫైనల్ రేట్ డెబ్బై వేలకు ఇచ్చేసాను.
ఓకే డెబ్బై వేలకి. చూడొచ్చు, ఆవు అయితే ఈ విధంగా. అంటే మినిమం పొద్దుగాల అంటే ఇప్పుడు జున్నుపాలు అవుతున్నాయా
పాలైనా అన్న ఆల్రెడీ పొద్దుల ఆరు ఆరు బావు ఇచ్చిందన్న.
పొద్దుగాల?
ఆరు లీటర్లు పిండుకొని తీసుకొని పోవాలన్నది.
ఓకే మనకైతే ఫ్రెండ్స్ చూసినారా, అది ఇవాళ అంటే ఎంతసేపు అయింది అన్న లోడ్ దిగి?
లోడ్ గంట సేపు అవుతుంది అన్న అంతే దిగి.
ఓకే అందుకోసం ఇట్లనే ఆవిడ.
అవునన్న, ఎనిమిది గంటలకు దిగింది లోడు, తొమ్మిది
ఓకే ఫ్రెండ్స్ చూసినారు కదా, ఆవు అయితే ఈ విధంగా అయితే ఉందన్న. ఫ్రెండ్స్ చూసినారు కదా, మనం అయితే మన పదవ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న పదవ ఒక తెపనా?
ఇప్పుడే అయిందన్న, గంట సేపు అవుతుంది.
ఓకే ఓకే
ఇది కూడా పుట్ట ఆరేడు ఆరేడు ఇస్తుంది అన్న.
ఇది
కోలాగని పెట్టిందన్న.
ఓకే చూసినారు ఫ్రెండ్స్, అది ల్యా కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి క్లారిటీ ఉంది. మనకు ఇది ఏం ధర చెప్తున్నాను ఆవు మళ్ళా?
ఎనభై ఐదు వేలు చెప్పినా, ఫైనల్ రేట్ డెబ్బై ఐదు వేలకి ఇచ్చేస్తాను.
ఓకే డెబ్బై ఐదు వేలకి.
ఇంకా అంటే మినిమం జున్నుపాలు వినరా ఇప్పుడు?
జున్నుపాలు ఇంకా తీయలే అన్న, తీయాలి ఇప్పుడు.
తీయాలి.
తీయాలి.
ఫ్రెండ్స్ చూసినారా? ఇంకా జున్ను
లాగన్ చిక్క పెట్టినామన్న, లాగన్ చిక్క పెట్టి కొన్ని విండేసినాము, ఇంకా కొన్ని తీయాలి.
ఫ్రెండ్స్ చూసినారా కదా,
ఒకటేసారి మొత్తం తీస్తే కాల్షియం డౌన్ అవుతుంది అన్న, అట్లనే కొన్ని ఇచ్చి పెట్టినాను, తీయాలి.
క్యాష్ ఆన్ డౌన్ అయితే. ఓకే చూసినారా ఫ్రెండ్స్, అవైతే ఈ విధంగా అవుతుంది
పూటకు ఆరేడు లీటర్ల తక్కువ మీద అన్న, ఆరేడు రోజు మీద పదిహేను పద్నాలుగు లీటర్లు తక్కువ మీద అన్న.
ఆరే లీటర్లకు. ఓకే చూసినారు కదా, మనకైతే పదవ కథ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు వచ్చేసి ఫైనల్ ధర ఏం చెప్తున్నాను, డెబ్బై ఐదు వేలకి.
ఫైనల్ రేట్ డెబ్బై ఐదు వేలకి ఇచ్చేస్తాం.
చూసినారు కదా, మినిమం అయితే ఇక్కడ మనకు ఆరు ఏడు లీటర్ల వరకు అయితే అవైతే పాలు అయితే ఇస్తుంది అనమాట. ఫ్రెండ్స్ చూసినారా, మనం అయితే లాస్ట్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. అన్న లాస్ట్ కొత్త పనా?
ఇది వినడానికి ఉందన్న, ఇది ఒక పది రోజులు టైం పడుతుంది వినడానికి.
ఓకే ఈనాడానికి. ఓకే
ఇది ఈసారి ఇంతే మూడు అయితే ఉంటుంది అన్న,
ఇప్పుడు ఇంత మూడు అవుతా.
ఇప్పుడు ఇంత మూడు అవుతుంది
ఓకే ఇది తరపులాగా అనిపిస్తుంది.
తరిపే అన్న, ఈసారి ఇంత మూడు అవుతుంది.
ఓకే చూసినారు కదా, మనకైతే అంటే మినిమం పాలు ఎంతవరకు ఇస్తుండొచ్చానా?
ఇది కూడా రోజు మీద పూటకు ఆరు ఏడు ఆరు ఏడు తక్కువ మీద ఆరు ఏడు ఆరు.
ఆరు ఏడు ఆరు ఏడు. ఫ్రెండ్స్ చూసినారా, మనం అయితే పూటకు ఆరు ఏడు ఆరు ఏడు అంటే ఏడు ఏడు పద్నాలుగు లీటర్ల వరకు అయితే
ఇప్పుడు ఉన్న నా దగ్గర ఉన్న వాళ్ళన్నీ పూటకు ఐదు ఐదు నుంచి ఎనిమిది ఇచ్చే మధ్యలో ఆవులే అన్న పూటకి.
ఇవి.
పూటకి
ఓకే చూసినారా, దీని ధర ఏం చెప్తున్నానా?
దీని ధర డెబ్బై ఐదు వేలు చెప్పినా, ఫైనల్ రేట్ అరవై ఎనిమిది వేలకి.
ఫైనల్ అరవై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ చూసినారా, హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అయితే
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న, సెవెంటీ పర్సెంట్ ఉంటుంది హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. చూసినారు కదా, ఆవు కూడా చూడొచ్చు, నిదానం ఉందన్నమాట.
సన్నుడు ఏం ఏం లేదన్న, నిదానమును
ఓకే ఈనాడు అనుకుంది కన్నా ఒక ఈనాడానికి.
వినడానికి ఉందన్న. ఒక పది రోజులు టైం పడుతుంది వినడానికి.
చూసినారు కదా, ఆవు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. Next go.